మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. పాన్ ఇండియా స్టార్గా మారిన Telugu hero icon star Allu Arjun arrest అయ్యారు. కోర్టు ఆదేశాల మేరకు చంచలగూడ జైలుకు తరలిస్తూ ఉన్నారు. అయితే ఒకవైపు అల్లు అర్జున్ చంచలగూడ జైలుకు వెళుతున్న సమయంలో అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు బాగా వైరల్గా మారాయి. అసలు అల్లు అర్జున్ పర్మిషన్ తీసుకునే థియేటర్ దగ్గరికి వెళ్ళాడు అనేటువంటి ఒక లెటరు ఒకటి వైరల్ అవుతుంది. సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీస్ పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నటువంటి లెటర్ను మనం చూస్తూ ఉన్నాం. అల్లు అర్జున్ పోలీసుల పర్మిషన్ మేరకే అల్లు అర్జున్ వస్తున్నాడు సినిమా చూడటానికి అభిమానులతో కలిసి అనేటువంటి ఒక సమాచారాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యం పోలీసులకి ఇచ్చినట్టు ఆ లెటరు ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది నిజమా కాదా పక్కన పెట్టేస్తే వైరల్ అవుతున్నటువంటి విషయం చెప్తున్నాను. ఇది మాత్రమే కాదు, అల్లు అర్జున్ వాళ్ళ బాధిత కుటుంబం ఎవరైతే చనిపోయారో రేవతి భర్త అంటే వీళ్ళ భార్య చనిపోయారు, ఇతని పేరు భాస్కర్. తర్వాత వీళ్ళ బాబే ఇప్పుడు హాస్పిటల్లో ఐసీయూలో ఎమర్జెన్సీలో ఉన్నారు. వీళ్ళ కుటుంబానికి 25 లక్షల పరిహారాన్ని అల్లు అర్జున్ ప్రకటించారు. తర్వాత కూడా అంటే ఆ బాబు వైద్య పరీక్షల ఖర్చులు కూడా తనవే అని చెప్పారు. ఇప్పుడు ఐసీయూలో ఉన్నాడు ఆ బాబు, వెంటిలేటర్ మీద ఉన్నాడు, చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. కానీ కొద్దిగా బెటర్ అవుతున్నట్టు కూడా డాక్టర్లు చెప్తా ఉన్నారు. సో ఏది ఏమైనా ఇప్పుడు అతను కూడా చెప్పాడు, అల్లు అర్జున్ మీద నేను కేసు పెడితే ఒక వెనక్కి తీసుకుంటాను, అల్లు అర్జున్ అరెస్టు నన్ను బాధించింది అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఒకసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి.
5 minutes. ఒకసారి ఫోన్.
నా కొడుకు మూవీ చూస్తా అంటే ఆ రోజు సంధ్యా థియేటర్లో మూవీకి తీసుకెళ్ళాను.
పైకి పెట్టు.
మూవీ చూస్తా అంటేనే తీసుకెళ్ళాను. అక్కడ అల్లు అర్జున్ వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు. నేను ఇప్పుడు మొబైల్లో చూసిన, హాస్పిటల్లో ఉన్నప్పుడు మొబైల్ చూసిన ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడని. అల్లు అర్జున్కి అయితే ఏం సంబంధం లేదు వచ్చినందుకు. ఏమైనా ఉంటే నేను కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నాను.
మీ భార్యను కోల్పోయారు మీరు. అంటే ఎవరు పేరు చెప్పు, ఎవరు?
సో చూశారు కదా, ఎవరు అయితే బాధిత కుటుంబం ఉందో ఆ బాధిత కుటుంబం వ్యక్తి చెప్తున్న మాట ఏంటంటే, ఈ పర్టికులర్ ఇన్సిడెంట్కి అల్లు అర్జున్కి సంబంధం లేదు. అల్లు అర్జున్ మీద నేను ఏదైనా కేసు పెట్టుంటే నా కేసు వల్లే అల్లు అర్జున్ అరెస్ట్ అయి ఉంటే ఆ కేసును కూడా నేను వాపసు తీసుకుంటాను అతను చెప్తున్నాడు. కానీ నిజానికి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసింది కేవలం ఇతను పెట్టినటువంటి కేసులో మాత్రమే కాదు, అల్లు అర్జున్ మీద అనేక మంది మానవ హక్కుల సంఘాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, సామాజిక కార్యకర్తలు కేసులు పెట్టారు. ఉదాహరణకి బట్కా జర్సన్ అనేటువంటి సామాజిక కార్యకర్త అల్లు అర్జున్ మీద కేసు పెట్టాడు. అల్లు అర్జున్ అక్కడికి రావటం వల్లనే న్యూసెన్స్ జరిగింది అనేటువంటిది అతను పెట్టినటువంటి కేసు. అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా అతను కోరాడు. అది మాత్రమే కాదు, ఎన్హెచ్ఆర్సీకి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మానవ హక్కుల సంఘాలు రాబోయే కాలంలో ఈ కేసులో ఇన్వాల్వ్ అయితే ఈ కేసు మరింత తీవ్రతరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు పోలీసులు నమోదు చేసిన దాని ప్రకారం BNS 105, BNS 118 sections Allu Arjun మీద మోపడం జరిగింది. ప్రత్యేకించి BNS 105 section ప్రకారం 5 years నుంచి 10 years వరకు కూడా శిక్ష పడే అవకాశం ఉంది. ఇది నాన్ బెయిలబుల్ కేసు. నిజానికి BNS 118 మాత్రమే ఉండుంటే కొంత బెయిల్ రావడానికి అవకాశం ఉండుండేది, రిమాండ్కి పోకుండా ఆగలిగి ఉండేవాడేమో. కానీ ఈ పోలీసులు ఈ కేసు పెట్టడం, అల్లు అర్జున్ మీద ఎవిడెన్స్ చూపించడం, దాన్ని జడ్జి గారు పరిగణలో తీసుకొని అల్లు అర్జున్ని బెయిల్ ఇవ్వకుండానే రిమాండ్కి పంపించడం, అది కూడా 14 రోజులు రిమాండ్ విధించడం, తర్వాత చంచల్గూడ జైలుకి వెళ్ళటం మనం చూసాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది, అది భాస్కర్ గారైనా ఇంకెవరైనా సరే, ఆయనకి అల్లు అర్జున్ మీద కోపం లేదు, ప్రేమే ఉంది. వాళ్ళ కుటుంబం అల్లు అర్జున్కి అమితమైనటువంటి అభిమానం ఉన్నటువంటి కుటుంబం. ఈ అల్లు అర్జున్ అరెస్ట్ కావటాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఆ కుటుంబానికి అల్లు అర్జున్ మీద ఉన్న ప్రేమ అల్లు అర్జున్ కూడా ఆ కుటుంబం మీద ఉంటే చాలా బాగుండేది. ఈ సంఘటన జరగగానే నిజానికి ఆ థియేటర్లో సినిమా చూస్తున్నటువంటి అల్లు అర్జున్ ఆ థియేటర్ బయట ఇన్సిడెంట్ జరిగిందన్న విషయం తెలవకుండా ఉంటుందని నేను అనుకోను. విషయం తెలుసుకున్న వెంటనే, సరే విషయం ఆ నైట్ తెలవకపోయినా తర్వాత తెల్లారుజామున తెలిసి ఉంటుంది కదా, తెలవగానే ఆ కుటుంబాన్ని పరామర్శకు వెళ్ళున్నా, లేదు హాస్పిటల్కి వెళ్ళి కనీసం ఆ బాబుని కలిసి ఉన్నా, ఆ బాబు వైద్య సంబంధించినటువంటి విషయాలు డాక్టర్ని అడిగి తెలుసుకుని ఉన్నా, తను స్వయంగా ఇతర డాక్టర్ని పిలిపించి ఆయన వైద్యం చేయించడానికి ప్రయత్నం చేస్తున్నా చాలా బాగుండేది. చూశారు కదా అల్లు అర్జున్ గారు, మీ మీద అభిమానులకి ఎంత అభిమానం ఉంటుందో, కానీ మీకు మాత్రం అభిమానులు కమర్షియల్గా కనపడతారు. టికెట్ రేట్లు పెంచుకొని వాళ్ళ నుంచి డబ్బులు గుంజుకుందామని చూస్తారు. ఇప్పుడు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఎవరికి వేస్తారు? మీ అభిమానుల కోసమే కదా. కానీ టికెట్ రేట్లు 1000 రూపాయలు 1500 పెంచారంటే మీ అభిమానుల కోసం సినిమా వేస్తున్నామని చెప్పి మీ అభిమానుల దగ్గర నుంచి, హార్డ్ కోర్ అభిమానుల నుంచి డబ్బులు గుంజేస్తుంటారు. కానీ అయినా సరే డబ్బులు పోయినా ప్రాణాలు పోయినా అభిమానులు ఎలా ఉంటారు అంటానికి భాస్కర్ గారు ఒక ఉదాహరణ. అంటే ఇప్పటి వరకు మనం చెప్తూ ఉంటాం, రాజకీయ నాయకులు జనాన్ని మోసం చేస్తారు తప్ప జనాలు రాజకీయ నాయకులు మోసం చేయరని ఒక సామెత ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా అభిమానులుని హీరో మోసం చేస్తాడు తప్ప, వాళ్ళ తారాలు మోసం చేస్తారు తప్ప, వాళ్ళ సెలబ్రిటీలు మోసం చేస్తారు తప్ప వాళ్ళని అభిమానులు మోసం చెయ్యరు. అభిమానులు ఎప్పుడూ అభిమానంతోనే ఉంటారు. వాళ్ళ అభిమానం కొండంత ఉంటుంది. వాళ్ళ ప్రాణం పైన వాళ్ళ హీరో బాగుండాలి, వాళ్ళు అదే భావిస్తారు. ఇక్కడ కూడా చూడండి, పాపం ఆయన ఆవేదన, భార్యను కోల్పోయి ఉన్నాడు, కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, వెంటిలేటర్ మీద ఉండి కూడా అల్లు అర్జున్ అరెస్టు కాకూడదని కోరుకుంటున్నాడు. కానీ అల్లు అర్జున్ ఏం కోరుకున్నాడు? ఆ కుటుంబానికి ఏమి ఇచ్చాడు? 25 లక్షలు 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకొని 2000 కోట్ల రూపాయల టార్గెట్ కలెక్షన్స్ పెట్టుకున్నటువంటి అల్లు అర్జున్ కేవలం 25 లక్షలు మాత్రమే ఆ కుటుంబానికి ఇచ్చాడు. చూడండి ఎంత తేడానో. హ్యూమానిటీలో ఒక సామాన్యుడికి సెలబ్రిటీకి ఉండే తేడా చూడండి, మానవత్వంలో ఒక సామాన్యుడికి సెలబ్రిటీకి ఉండే తేడాని చూడండి, ఎంత దారుణం. సరే, ఇవైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పాయింట్స్. దీనికి సంబంధించిన క్లారిటీని మీకు ఇద్దామని అన్నాను. తర్వాత ఇంకా కూడా చాలా వస్తున్నాయి. ఏదో అల్లు అర్జున్ ఒక్కడే తప్పు చేశాడా, ఇంతకుముందు ఇలాంటి ప్రమాదాలు ఎప్పుడు జరగలేదా, Chandrababu Naidu గారి సభలో తొక్కిసలాట జరగలేదా? పబ్లిక్ మీటింగ్స్లో ఎక్కడ తొక్కిసలాట జరగలేదా? పుష్కరాల్లో తొక్కిసలాట జరగలేదా? ఇవన్నీ చర్చకు వస్తూ ఉన్నాయి. నిజానికి యూసఫ్గూడలో అల్లు అర్జున్ ప్రమోషన్ షో పెట్టుకున్నాడు, పోలీస్ పర్మిషన్తో పెట్టుకున్నాడు. అక్కడ ఏదైనా తొక్కిసలాట జరుగుంటే అల్లు అర్జున్ని బాధ్యత వహించాల్సినటువంటి అవసరం లేదు. అలానే పోలీస్ పర్మిషన్ తీసుకొని గ్రౌండ్స్లో పెట్టుకున్న సభల్లో కూడా తొక్కిసలాట్లు గతంలో అనేకం జరిగాయి. కానీ అది వేరు, అది పోలీస్ వైఫల్యం, ప్రభుత్వాల వైఫల్యం, సౌకర్యాలు కల్పించడంలో ఉన్న వైఫల్యం. కానీ ఇక్కడ అలా కాదు. అల్లు అర్జున్ ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఒకవేళ వస్తానంటే సినిమా చూస్తానని పర్మిషన్ తీసుకుని ఉండొచ్చు కాక, ఆ సినిమా చూడటానికి గతంలో కూడా అనేక మంది హీరోలు వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఎలా రావాలి ఎలా పోవాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది. కానీ అలా కాకుండా మెయిన్ గేట్ నుంచి జనాలకి అభివాదం చేస్తూ ఓపెన్ టాప్లో వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేయడం వల్ల జరిగిన తొక్కిసలాట ఇది. సో ఖచ్చితంగా అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యం వల్ల జరిగిన తొక్కిసలాట. తను బ్యాక్ డోర్ నుంచి వచ్చి సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఒక పావు గంట తర్వాత వచ్చి కాముగా సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే గొడవ వచ్చేది కాదు. కానీ తన సినిమా ప్రమోషన్ ప్రోగ్రామ్ అక్కడ చేద్దాం అనుకున్నాడు. అదేమో ఓపెన్ గ్రౌండ్స్ కాదు. ఇప్పుడు యూసఫ్ కూడా గ్రౌండ్స్లో చేస్తే ఎవరైనా కాదన్నారా? చెన్నైలో చేసుకుంటే ఎవరైనా కాదన్నారా? లేదు పాట్నాలో చేసుకుంటే ఎవరైనా కాదన్నారా? ముంబైలో చేసుకుంటే ఎవరైనా కాదన్నారా? కానీ ఇది అలా కాదు కదా. ఇది కేవలం థియేటరు, ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది, జనాలు పట్టేంత ప్లేస్ ఉండదు, బయట వాళ్ళని సమీకరించుకునేంత ప్రదేశం ఉండదు. అలాంటి చోటకు వచ్చి న్యూసెన్స్ చేయటం వల్ల జరిగిన ప్రమాదం. కాబట్టి అల్లు అర్జున్ బాధ్యత వహించాలి, జైలుకి వెళ్ళాలి. కానీ భాస్కర్ గారు కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే, మీరు అలాంటి వాళ్ళ మీద జాలి చూపిస్తే ఏమవుతుందంటే రేపు మీలాంటి వాళ్ళు ఇంకా అనేక మంది మిగులుతారు. 25 లక్షలకి మీరు లొంగిపోతే, లేదు వాళ్ళ అభిమానానికి మీరు లొంగిపోతే, డబ్బులకు లొంగిపోతున్నారని నేను అనను, కానీ వాళ్ళ అభిమానానికి మీరు లొంగిపోతే రేపు రాబోయే కాలంలో ఇంకొక హీరో కూడా ఇలాగే చేసి 30 లక్షలు ఇవ్వచ్చు, ఇంకొక హీరో ఇలాగే చేసి 40 లక్షలు ఇవ్వచ్చు. కాబట్టి ఏదేమైనా ఇలాంటి వాటికి మనం లొంగటం మన వీక్నెస్, మన అభిమానాన్ని వాళ్ళు వీక్నెస్గా భావిస్తున్నారు. దయచేసి ఇలాంటి వీక్నెస్లకి మీరు లొంగకండి అనేది నా ఉద్దేశం. Thank you.